Hi friends, నేను మీ సన్నీని. Welcome back to my YouTube channel Kirak Informations. మనం రెండు మూడు రోజులుగా చూస్తే చాలా మంది తల్లులు talliki vandanam డబ్బులు పడ్డాయో లేదని బ్యాంకుల చుట్టూ, పోస్ట్ ఆఫీసుల చుట్టూ, సచివాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. గంటల తరబడి కార్యాలయాల వద్ద వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు ఎక్కడికి తిరగకుండా talliki vandanam డబ్బులు మీ అకౌంట్ క్రియేట్ అయ్యాయో లేదో మీ ఇంటి నుంచి మీరు చెక్ చేసుకోవచ్చండి. అది ఎలాగంటే, ముందుగా మీరు మీ మొబైల్లో nine double five two three double zero double zero nine అనే నెంబర్ని మీరు సేవ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టాలి. హాయ్ అని మీరు మెసేజ్ పెట్టగానే మీకు ఒక రెస్పాన్స్ అనేది రావడం జరుగుతుందండి గవర్నమెంట్ ఆఫ్ ఏపీ నుంచి. అందులో చూజ్ సర్వీస్ అని ఉంటుంది. ఆ చూజ్ సర్వీస్ పై మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు నెక్స్ట్ స్క్రీన్ లో చాలా సర్వీసులు అనేవి ఓపెన్ అవుతాయి. అందులో talliki vandanam అనే సర్వీస్ పై మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు ఆ నెక్స్ట్ స్క్రీన్ లో thalliki vandanam service two thousand twenty five అనే ఒక క్లిక్ అనే ఒక బులెటిన్ కనిపిస్తుంది. దాని మీద మీరు క్లిక్ చేయాలి. అక్కడ క్లిక్ చేయగానే ఎంటర్ మదర్స్ ఆధార్ నెంబర్ అని అడుగుతుంది. అక్కడ మన తల్లి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయగానే ఒక మెసేజ్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఏపీకి వెళ్తుంది. అక్కడ నుంచి మనకి రిప్లైగా ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ లో ఎంతమంది చిల్డ్రన్ కి talliki vandanam డబ్బులు ఎలిజిబుల్ అయ్యారు, అంతేకాకుండా ఎంత అమౌంట్ మీ యొక్క రిజిస్టర్డ్ బ్యాంక్ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ అయ్యింది అనేది ఉంటుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ ని ప్రతి ఒక్క తల్లికి కూడా షేర్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Informations. Thank you.